ఉప్పునుంతల గ్రామ పంచాయతీ మరియు అచ్చంపేట మున్సిపాలిటీ 7వ వార్డులో గ్రామ సభల నిర్వహణ ముఖ్య అతిథులుగా MLA డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ, జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ హాజరయ్యారు. సంక్షేమ పథకాలు అమలు నిరంతరం ప్రక్రియగా కొనసాగుతుందని అచ్చంపేట MLA డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ, జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ స్పష్టం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పదవ సంతోష్ మాట్లాడుతూ జనవరి 26వ తేదీన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన అర్హులైన వారిని గుర్తించేందుకు ఈ గ్రామ సభ నిర్వహిస్తున్నట్టుగా తెలియజేస్తూ రేషన్ కార్డుకు సంబంధించి గతంలో దరఖాస్తు చేయని వారి నుండి గ్రామ సభ ద్వారా అప్లికేషన్లు స్వీకరించనున్నట్లు జిల్లా కలెక్టర్ తెలియజేశారు. అదేవిధంగా వ్యవసాయ యోగ్యమైన భూములకు మాత్రమే రైతు భరోసా పథకం ఇవ్వాలన్న ప్రభుత్వ లక్ష్యంతో వ్యవసాయ యోగ్యం కాని భూములను గుర్తించి గ్రామ సభ ద్వారా గుర్తించాలని గ్రామ ప్రజలకు అధికారులకు సూచించారు. అప్పుడే నిజమైన అర్హులను గుర్తించి లబ్ధిదారులకు పథకాలను అందజేయవచ్చని అధికారులకు కలెక్టర్ సూచిస్తూ ప్రతి రైతుకు ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద ఎకరానికి 12,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అందిస్తుందని తెలిపారు. అదేవిధంగా సాగు భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద 2 విడతల్లో 12,000 రూపాయలు అందించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా కొత్త రేషన్ కార్డుల కోసం వచ్చిన దరఖాస్తులను సమగ్ర పరిశీలన జరిపి ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా అర్హులను నిర్ధారించాలని అధికారులకు తెలిపారు. అనంతరం అచ్చంపేట MLA వంశీకృష్ణ మాట్లాడుతూ ప్రజాప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేయనున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, ఆహార భద్రత కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల కింద అర్హులను గుర్తించేందుకు వీలుగా క్షేత్రస్థాయి పరిశీలన జరుగుతుందని MLA గుర్తు చేశారు. రేషన్ కార్డుల జారీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా తదితర పథకాల కోసం అర్హత కలిగిన వారు ఎప్పుడైనా దరఖాస్తులు చేసుకోవచ్చని ఈ సందర్భంగా MLA సూచించారు.
ఏదైతే ఉన్నాయో ఆ భూములను తొలగించి ఆ లిస్టు కూడా మీ ముందు పెట్టడం జరిగింది. సో వాళ్ళకి తప్ప మిగతా అందరికీ కూడా ఈ 12,000 రూపాయలు ఇచ్చేటట్టు కూడా మనం జనవరి 26 నుంచి చేసుకోవడం జరుగుతుంది. ఆ లిస్టులో కూడా మీకు ఏమైనా
కార్డుకి సంబంధించినంత వరకు మనకి గవర్నమెంట్ ఉన్న ప్రాథమిక సమాచారం వరకు ఒక చిన్న టెంటేటివ్ లిస్ట్ మాత్రమే రావడం జరిగింది. అది కాకుండా మీరు ఇంతకు ముందు మీ సేవలో అప్లై చేసుకుంటే ఆ లిస్ట్ అంతా కూడా మనం తీసుకురావడం జరిగింది. అదంతా కూడా కన్సిడర్ చేస్తాం. ఇంకా ఇది కాకుండా మీరు మనకి ఈ మొన్న జరిగిన సర్వేలో కానీ ముందు జరిగిన ప్రజాపాలనలో కానీ ఎక్కడ అప్లికేషన్ ఇచ్చినా కూడా అవన్నీ కూడా కన్సిడర్ చేస్తాం. ఇంకా మీకు ఈ ప్రజాపాలనలో ఇవ్వలేదు, సిప్యాక్లో ఇవ్వలేదు, మీ సేవలో ఇవ్వలేదు అనుకుంటే ఈ రోజు మీ గ్రామ సభలో మళ్ళీ సెకండ్ అప్లికేషన్ ఇచ్చిన, ప్రజాపాలనలో ఇచ్చిన, మళ్ళీ ఇచ్చినా పర్వాలేదు. సో ఈ రోజు ఇచ్చిన అప్లికేషన్స్ అన్ని కూడా కన్సిడర్ చేస్తాం. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ రోజు కూడా లేరు, ఈ రోజు కూడా లేరు, ఈ రోజు కూడా అప్లికేషన్ ఇవ్వలేదంటే మన మండల కేంద్రంలో ప్రజాపాలన సేవా కేంద్రాలు ఉన్నాయి. అక్కడ ఏ రోజైనా సరే మీ డీటెయిల్స్ అన్ని ఇస్తే అవన్నీ కూడా మనం వెరిఫై చేసి వాళ్ళందరికీ కూడా కన్సిడర్ చేస్తాం.
గత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక మొట్టమొదటి ప్రభుత్వంలో ఇక్కడ ఉన్న వాళ్ళకు ఎవరికైనా ఒక్క రేషన్ కార్డు వస్తే చేతులు లేపట్టండి. ఒక్క రేషన్ కార్డు రాలే. పోనీ ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? రాలే. ఈ రకంగా చెప్తూ పోతే ఏమి రాలేదు. మనం ఊహించినాం
ఆ ప్రజాపాలన సేవా కేంద్రంలో నాకు రేషన్ కార్డు కావాలని ఒక అప్లికేషన్ ఇస్తే వాటిని వెరిఫై చేసి వాటన్నింటినీ కూడా కన్సిడర్ చేస్తాం. సో కాబట్టి ఇప్పుడు ఇందులో నా పేరు రాలేదు, నాకు రేషన్ కార్డు వస్తుందా లేదా అనేది ఎట్టి పరిస్థితుల్లో సందేహపడాల్సిన అవసరం లేదు. మన ప్రజాపాలనలో ఇచ్చినా, మొన్న ఇచ్చిన సర్వేలో ఇచ్చినా, ఇక్కడ వచ్చిన దాంట్లో ఇచ్చినా, ఈ రోజు మీరు అప్లికేషన్ ఇచ్చినా, రేపు ప్రజాపాలన సేవా కేంద్రంలో మీరు అప్లికేషన్ ఇచ్చినా కూడా ఎవరైతే అర్హులు అయితే ఉన్నారో, గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం అర్హులందరికీ కూడా ఈ పథకాలు రావాలనేది. సో వాళ్ళకి ఎక్కడైనా
ఎవరికి వస్తాయంటే కూడా చెప్తాం. ఇప్పుడు ఇల్లు ఒక ఆయనకు గుడిసె ఉంది, ఇంకొక ఆమె గుడిసె ఉంది, ఇద్దరు గుడిసెలు ఉన్నాయి. కానీ ఒక గుడిసె ఆమెకేమో ప్లాట్ ఉంది, ఇంకో గుడిసె ఆమెకు ప్లాట్ లేదు. ఈ ప్లాట్ ఉన్న వాళ్ళకు ఫస్ట్ ఇస్తాం, ప్లాట్ లేని వాళ్ళకు సెకండ్ లిస్టు. ఈ ప్లాట్ ఉన్న వాళ్ళకు కూడా ఇంకోటి కూడా ఫస్ట్ ఇస్తాం. వితంతువులకు 40 సంవత్సరాల లోపల ఉండి భర్త చచ్చిపోతే వాళ్లకు, రెండవది వికలాంగులకు కుంటి గుడ్డి మూగ ఇవన్నీ ఉంటాయి కదా వాళ్లకు, మూడవది నలుగురు ఉన్నాయి దీంట్లో పారిశుద్ధ్య కార్మికులకు, ఒంటరి మహిళలు వీళ్ళంతా, ఇంకా వితంతువులు, ఒంటరి మహిళలు వీళ్ళంతా ఒకటి, ఇద్దరు ఒకటే.
సో ఇందులో మనం ఏం చేస్తున్నామంటే గత ఆర్థిక సంవత్సరంలో ఎవరైతే 20 రోజుల పని దినాలు పనిచేస్తున్నారో వాళ్ళందరిది ఒక టెంటేటివ్ లిస్ట్ తీసుకొని ఈరోజు ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఇందులో కూడా మీ పేరు రాలేదంటే ఒకటి, గత ఆర్థిక సంవత్సరంలో మీరు పని చేయకపోతే ఇప్పుడు మీరు 20 డేస్ పని చేస్తే అవి యాడ్ అవుతూ ఉంటాయి. అంటే పోయిన దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే నిజంగా పని చేసే కూలీలు వాళ్ళందరికీ రావాలని, అర్హులైన వాళ్ళందరికీ రావాలి. సో ఇందులో నేను పని చేసినా కూడా నా పేరు రాలేదంటే మీరు ఈ రోజు అప్లికేషన్ ఇవ్వండి, అవన్నీ నేను వెరిఫై చేసి మీరు 20 రోజులు పని చేసి ఉంటే అది మేము కన్సిడర్ చేస్తాం గత ఆర్థిక సంవత్సరంలో. లేదు అప్పుడు పని చేయలేదంటే.